అమెరికా సినీ పరిశ్రమ నష్టాల ఊబిలోకి వెళ్తోందని, అక్కడి స్టూడియోలు అమెరికా నుంచి ఇతర దేశాలకు తరలి వెళ్లిపోతున్నాయని, అందువల్ల ఇతర దేశాలలో నిర్మించి యుఎస్ఏలో విడుదల చేసే సినిమాలపై 100% ట్యాక్స్ విధిస్తూ Trump నిర్ణయం తీసుకున్నారు. ఇది వెంటనే అమలు జరిగేలా వాణిజ్య శాఖ వాణిజ్య ప్రతినిధులకు ఆదేశాలు కూడా జారీ చేసేశాడు అమెరికా అధ్యక్షుడు Trump. రంగంలోకి దిగిన అధికారులు అందుకు సంబంధించిన చర్యల్ని ముమ్మరం చేశారు. కాగా Trump తీసుకున్న ఈ నిర్ణయం ఇప్పుడు తెలుగు సినిమాపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాల తర్వాత టాలీవుడ్కు పెద్ద మార్కెట్ అంటే అది ఓవర్సీస్ మాత్రమే. ముఖ్యంగా నార్త్ అమెరికాలో మన సినిమాలు భారీగా వసూలు రాబడతాయి. ఆ వసూలు నిర్మాతల్ని భారీ నష్టాల నుండి గట్టెక్కించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. నాని నటించిన లేటెస్ట్ మూవీ హిట్ 3 నార్త్ అమెరికాలో $2 మిలియన్ రాబట్టింది. కానీ ఇక నుండి ఈ నెంబర్స్ కనిపించకపోవచ్చు. కేవలం అడ్వాన్స్ బుకింగ్స్లోనే మిలియన్ డాలర్స్ రాబట్టే తెలుగు సినిమాలు ఇక నుండి మోస్తారు కలెక్షన్స్ రాబట్టొచ్చు. 100% tariff అమలు చేస్తే టికెట్ రేట్లు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో టికెట్ అధిక ధర కారణంగా సినిమాలకు ప్రేక్షకులు ఎంత దూరంగా ఉన్నారనేది చూస్తూనే ఉన్నాం కూడా. ఇక ఇదే పరిస్థితి అమెరికాలోనూ రావచ్చు. అలా కాకుండా Trump అమలు చేసే సుంకాలకు అనుగుణంగా రైట్స్ తగ్గించి అమ్మితే నిర్మాతకు పెద్ద దెబ్బ పడుతుంది. పోనీ ట్యాక్స్లను ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్స్ భరిద్దామనుకుంటే హిట్ అయితే రిటర్న్స్ వసూళ్లు గట్టిగానే ఉంటాయి. ఫ్లాప్ అయితే మాత్రం భారీ నష్టాలకు తోడు Trump ట్యాక్స్ అదనం. ఏదేమైనా సరే తెలుగు సినిమాలు ఇంతకు ముందులాగా కోట్లకు కోట్లు కలెక్షన్స్ అనేవి రాబోయే రోజుల్లో చూడకపోవచ్చు. ఈ టారిఫ్ అమలైతే టాలీవుడ్పై ఎఫెక్ట్ ఏ స్థాయిలో ఉంటుందనేది ఇంకా కొంచెం క్లారిటీ రావాల్సి ఉంది. ఎంత వసూలు వస్తే ఎంత ట్యాక్స్ అనేది ఉంటుందా లేదా మరేమైనా విధానమా అనేది మరికొద్ది రోజుల్లో క్లారిటీ వస్తుంది. Trump ట్యాక్స్ ఎదుర్కోబోతున్న first mid range cinema Sri Vishnu Single, కొంచెం పెద్ద సినిమా విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్. ఈ రెండు సినిమాల్ని బట్టి అమెరికాలో తెలుగు సినిమా భవితవ్యమేంటో తెలుస్తోంది.